ముప్పై ఏళ్లుగా మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం ఫలితంగా తెలంగాణ ప్రభుత్వం ఆమోదం పొందడం ఎంతో సంతోషకరమని ఎంఆర్పీఎస్ karimnagar జిల్లా అధ్యక్షుడు బెజ్జంకి అనిల్ మాదిగ అన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులు karimnagar లో సంబరాలు చేశారు. డప్పు వాయిద్యాలతో నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అనిల్ మాదిగ మాట్లాడుతూ ఈ వర్గీకరణ ఎవరూ ఇచ్చింది కావని మాకు మేము సాధించుకున్న విజయం అన్నారు. మొదటి నుండి రేవంత్ రెడ్డి ఎంఆర్పీఎస్ నాయకులను దగా చేస్తూ వస్తున్నారన్నారు. ఉద్యోగాల భర్తీలో వర్గీకరణ కాకుండానే నియామకాలు చేయడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో గోస్కి శంకర్, సముద్రాల అజయ్, తడకొండ శంకర్, బోయిని కొంరయ్య, దండు ఆంజనేయులు, చిరుముల రాజయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
బెజ్జంకి అనిల్ మాదిగ, ఎంఆర్పిఎస్ karimnagar జిల్లా అధ్యక్షులు. ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించుకున్న విజయం నిన్న అసెంబ్లీలో చట్టం సాధించుకున్నది. అది ముమ్మాటికి మందకృష్ణ మాదిగ గారు సాధించిన విజయం అనేది మేము గుర్తు చేస్తున్నాం. అందులో భాగంగానే నేడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఈరోజు పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగలకు ముమ్మాటిగా మోసం చేసిండు. మాదిగలకు రావాల్సిన జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలకు వాటా రాలేదనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇది అసంతృప్తి విజయమే, కానీ ముప్పై ఏళ్ళు పోరాటం చేసి మేము సాధించుకున్నాం. ఎవరి భిక్షతోని మేము సాధించుకున్నది కాదు. రెండు తెలుగు రాష్ట్రాలను మనం పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఉద్యోగం ప్రకటించకుండా వర్గీకరణ చేస్తున్న చరిత్ర చంద్రబాబుకుంటే, ఇవాళ అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ చేస్తా అని మాట ఇచ్చి వర్గీకరణ అసెంబ్లీ సాక్షిగా ఎస్సీలను ఏబీసీలు వర్గీకరించి అవసరమైతే అసెంబ్లీలో ఇప్పటి వరకు ఏమైనా ఉద్యోగాల అవకాశాలు ప్రకటిస్తే వాటిలో కూడా వర్గీకరణ వచ్చేటట్టుగా ఒక జీవో తీసుకొస్తానా. ఇలా రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ లేకుండానే డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేసిండు, వర్గీకరణ లేకుండా జూనియర్ లెక్చరర్ పోస్టులు భర్తీ చేసిండు, వర్గీకరణ లేకుండానే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు భర్తీ చేస్తూ మాదిగలకు మోసం చేయడం జరిగింది. ఇలా వర్గీకరణ చట్టం అమలు పొందినప్పటికీ కూడా మేము కొబ్బరి చిప్ప తీసుకొని అందులో బూజునంతా కూడా మాల ఉపకులాల మాలలకు ఇచ్చిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మాదిగలకు మోసం చేసిండ్రు. ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఈ విజయమని గుర్తు చేస్తున్నాం.